కొల్లేరులో అభయారణ్య పరిధి తగ్గించి జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలని ఎన్నో దశాబ్దాలుగా ప్రజలు పోరాడుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కొల్లేరు వాసుల కష్టాలు మాత్రం గట్టెక్కడం లేదు. ఇటీవల కొల్లేరు సరిహద్దులు గుర్తించి పూర్తి నివేదిక అందించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఆ ప్రాంతాల్లో అలజడి రేగుతోంది. ఏళ్ల తరబడి పోరాడుతోన్న సమస్యకు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పరిష్కారం చూపుతుందా లేదా అని ఆశగా ఉన్నారు.
కొల్లేరు సరస్సు జీవ వైవిధ్యానికి ప్రతిరూపం. విచ్చలవిడిగా చేపల చెరువుల తవ్వకాలు, ఆక్రమణల దాటికి సరస్సు కాస్త కాలుష్య కూపంగా మారిపోయింది. రెండు వేల ఆరులో జరిగిన కొల్లేరు ఆపరేషన్లో భాగంగా అభయారణ్య పరిధిలో విచ్చలవిడిగా తవ్వేశారు. చేపల చెరువులను ధ్వంసం చేశారు. అయితే కొల్లేరు పరిధి కంటే అదనంగా పదిహేను వేల ఎకరాలు ధ్వంసం చేశారని ఆరోపణలు ఉన్నాయి. మరికొన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఆక్రమణలు తొలగించలేదనే వాదన ఉంది. వివిధ సొసైటీల కింద సాగు చేసుకునే భూములను సైతం కొల్లేరు అభయారణ్య పరిధిలో కలపడంతో లంకవాసులు జీవనోపాధిని కోల్పోయారు. వేలాది కుటుంబాలు ఆ ప్రాంతాన్ని వదిలి వలసలకు పోవాల్సిన దుస్థితి. ప్రస్తుతం కొల్లేరులో మూడు నుంచి నాలుగు లక్షల మంది జనాభా ఆవాసం ఉంటున్నారు. చేపల సాగు, వేటపైనే ఆధారపడి జీవిస్తున్నారు. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పుతో కొల్లేరు నాయకులంతా తమ సమస్యకు పరిష్కారం చూపాలంటూ స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీపై ఒత్తిడి పెంచారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉన్నందున తమ సమస్య పరిష్కారానికి ఇదే సరైన సమయమని ప్రజలు భావిస్తున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలు స్థానికుల బాగోగులను గుర్తెరిగి శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు. ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి chandrababu కొల్లేరు విస్తరించి ఉన్న ఏలూరు జిల్లా నేతలతో సమావేశం కానున్నారు. అభయారణ్య పరిధిని తగ్గించే విషయంతో పాటు ఆక్రమణలపై చర్చించాలని కొల్లేరు వాసులు కోరుకుంటున్నారు. కాంటూరు కుదింపు అంశంపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి అందించడం, పర్యాటక పరంగా కొల్లేరు ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి ఉన్న అవకాశాలపై నివేదికలిచ్చే పని మీద ఇటు అధికారులు అటు నేతలు దృష్టి పెట్టారు. మూడు లక్షల మందికి జీవనాధారంగా ఉన్న కొల్లేరు సరస్సుపై కూటమి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.